Please do subscribe to Prajabheri News Channel.
జై శ్రీరామ్.
బ్రష్ పెట్టి రాదు సార్. సారు అమరదీపం అడిగిండు, కొంచెం గీకి మంచిగా బ్రష్ పెట్టి రాదు కనుక.
నాకు అందుకే నేను ఎంతైనా నాకు సార్ ఇంకా వస్తున్నాడు ఇప్పుడు.
అందరు పరిచయం చేయించింటే వినబడుతుంది ఆ సౌండ్. ఇక్కడ ఇక్కడ వినబడుతుంది, మన వాయిస్ మనకి వినబడదు. అది అందరు పిల్లలు వస్తారు. నమస్కారం సార్, ఆరు రోజులకి వచ్చింది.
ఎక్కడ ఉంటే అక్కడ అటే అటే వెళ్తుంటాం కదా.
కంప్లీట్ ఇచ్చిరా మరి?
మరి తాళం ఎందుకు చేసారు?
అలా ఒక్కరాలేదు అది. ఇది ఈ నిన్న దీనికే అంత టైం లేదు. రాత్రి తొమ్మిది వైరింగ్ చేసి పాట ఆడ లోపల కూడా పెట్టుకున్నాం లోడ్ స్పీకర్. దేనికి ఆడుతున్నాం? ఇది వస్తుంది కదా మీకు. మన బాక్స్ మీద ఉంటుంది ఆట.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్
बोल శక్తిమాన్ హనుమాన్ की जय।
జై పవన హనుమాన్ की జై.
बोल
ప్రచోదయాత్.
बोल राजा रामचंद्र भगवान की जय।
రామ లక్ష్మణ్ జానకి
जय बोलो हनुमान की जय।
రామ.
बोलो।
హనుమానికి, మన జానకి జై బోలో హనుమానికి.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి.
దేవతా ప్రతిష్టాపన ఇక్కడ భూమి పూజ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాడు ఆ సంవత్సరంలో ఇక్కడ భూమి ప్రతిష్ఠ చేసినారు. ఇక్కడ ఉన్నప్పుడు అందరు కలిసి ఆర్టీసీ కాలనీ అని ఏర్పడడానికి కారణము మన యొక్క ఏపీఎస్ఆర్టీసీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులందరికీ ఇక్కడ ప్లేస్ కొనుక్కొని ఇక్కడ ఆర్టీసీ కాలనీ తయారు చేద్దామని చెప్పేసి చేసిండ్రు. కానీ మొట్టమొదలు ఊర్లో ఒక హనుమంతుడు ఉండాలని చెప్పేసి ఆ యొక్క హనుమంతుని ప్రతిష్టాపన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది భూమి పూజ చేసినారు. రెండు వేల రెండులో స్వామివారి యొక్క ప్రతిష్టాపన ఎక్కడ లేని విధంగా ఇక్కడ పైకి హనుమంతుడు ఆ యొక్క పదకొండు తంతెలు ఎక్కి వచ్చిన తర్వాత దర్శనం చేసుకోవడం అంటే ఇక్కడ చాలా ప్రసిద్ధమైన ఆంజనేయ స్వామి భక్తులు కూడా అన్ని కార్యక్రమాలు చేయడానికి కూడా అన్ని ఇక్కడ చేసేటువంటి ప్రజా స్వామివారి కార్యక్రమాలు హనుమాన్ జయంతి, శ్రీరామనవమి ఉత్సవాలు, ఆ దుర్గామాత ఉత్సవాలు, గణపతి ఉత్సవాలు చాలా వైభవపేతంగా జరుగుతాయి.
నవగ్రహాలు ఇక్కడ
కానీ మొన్న రాముల వారి అక్షంతలు వచ్చినప్పుడు కూడా ప్రజలంతా కూడా మా ఆంజనేయ స్వామి దగ్గర అక్షంతలు పెట్టి అన్ని కాలనీ తీసుకుపోయి ఆ అయోధ్య రాములు మా యొక్క ఆంజనేయ స్వామి యొక్క అక్షంతలన్నీ ఇక్కడికి నుంచే అందరు తీసుకువెళ్ళి తమ తమ ఇళ్లలో పెట్టుకున్నారు. కావున ఆంజనేయ స్వామి యొక్క కృపా కటాక్షాలు మా ఆర్టీసీ కాలనీ యొక్క ఇక్కడ ఉన్నంత ఫేమస్ ఆర్టీసీ కాలనీ ఆంజనేయ స్వామి అంటే ఇక్కడ చుట్టుపక్కల అందరికీ తెలుసు అనమాట ఆంజనేయ స్వామి. కావున భక్తులందరూ కూడా మంచిగా జరిపిస్తున్నాడు. విదేశీ వాళ్ళకు విదేశీ నవగ్రహాలు కూడా ఉంటాయి ఇక్కడ.
నవగ్రహాలు కూడా ఉన్నాయి, నవగ్రహాలు.
పంచ ఐదు పళ్ళ ఉన్నటువంటి ఐదు చెట్లు ఉంటాయి ఇక్కడ. ఇక్కడ తిరిగినటువంటి వారికి ప్రదక్షిణ చేసినటువంటి వారికి సంతానం అవుతుంది. తర్వాత నవగ్రహ పూజ శని త్రయోదశి వచ్చిన రోజు, శని అమావాస్య వచ్చిన రోజు చాలా పెద్ద ఎత్తున జాతరలాగా జరుగుతుంది ఇక్కడ. కావున ఇక్కడ చాలా ప్రశస్తమైనటువంటి అప్పుడు చేసినటువంటి ప్రతిష్టాపనకు, ఇక్కడ పెట్టినటువంటి యంత్రస్థాపనకు చాలా ఆంజనేయ స్వామి వారి యొక్క కోరికలన్నీ తీరుస్తున్నాడు. కావున ఎవరైతే మా ఆంజనేయ స్వామి మొక్కుకుంటారో వారందరికీ కూడా స్వామివారి యొక్క కృపా కటాక్షాలు కలుగుతాయని చెప్పేసి ప్రగాఢ నమ్మకము ఇక్కడ ఆంజనేయ స్వామిది. కావున అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలతోని చల్లగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఆంజనేయ స్వామి ఆశీస్సులు అందరికీ కృపా కటాక్షాలు కలగాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరికీ స్వాగతం.
స్వాగతం స్వాగతం అందరికీ స్వాగతం,
అందరికీ స్వాగతం.
భక్తులందరికీ స్వాగతం, భక్తులందరికీ
భక్తులందరికీ స్వాగతం.
ఆర్టీసీ కాలనీ హనుమాన్ టెంపుల్లో వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
ధన్యవాదాలు.
చూస్తున్న వారికి కూడా ధన్యవాదాలు.
ధన్యవాదాలు భక్తులందరికీ ధన్యవాదాలు.
స్వామివారికి నమస్కారం చేసినటువంటి వారికి కూడా ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్రస్య రాహవే కేతవే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపాగ్నిం ప్రణతోస్మిం దివాకరం. ఓం దధిశంకతుషారావం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకణీ శంభోర్మకుటభూషణం ధరణీగర్భసంభూతం విద్యుత్కాని సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ప్రియంగు కలికాశ్యామం రూపేణం ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్యగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం దైత్యానాం పరమం గురుం. హిమకుందు తృషమృణాలాభం హిమకుందు మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. నీరాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భసంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఫలాశ పుష్పసంకాశం తారగ్రాహకమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ మందాకిని సల్లచందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార పుష్ప బహుపుష్ప సుపూజితాయ తస్మై యకారాయ నమః శివాయ.